మేమే కాదు, వాళ్ళు త్యాగం చేయాలి. పొత్తులపై రచ్చ మొదలుపెట్టిన tdp సీనియర్లు chandra babu పవన్కు చుక్కలే. పొత్తువేళ త్యాగాలు తప్పవని chandra babu చెబుతున్నారు. కానీ సీనియర్లు నో అంటున్నారు. janasena కు గౌరవప్రదమైన స్థానాలు పొత్తులో తీసుకుంటామని పవన్ చెప్పారు. కానీ chandra babu తాను ఇచ్చే సంఖ్య చాలా గౌరవప్రదమైనదిగా తేల్చేస్తున్నారు. ఇక ఇప్పుడు బీజేపీ సీన్లోకి వస్తుంది. అసలు ఆట మొదలైంది. సీట్ల కోసం ఎవరి పట్టు వారిదే. సీటు కాదంటారా చెప్పండి, మా సత్తా చూపిస్తాం అంటూ రెండు పార్టీల సీనియర్లు అల్టిమేటం జారీ చేస్తున్నారు. సీట్ల దగ్గరే ఇలా ఉంది, ఒక ఓట్ల బదిలీ ఎలా సాధ్యం? అసలు త్యాగాలు tdp వాళ్ళు చేయడం ఏంటి, janasena కూడా చేయాలంటూ tdp సీనియర్ నేత gorantla butchaiah chowdary గలమెత్తారు. chandra babu ఏ సీట్లు ఇస్తారో ఇప్పటికే janasena కు స్పష్టత ఇచ్చారన్నారు. ఎవరెవరో సీట్లు ఆశిస్తే తాము స్పందించాల్సిన అవసరం లేదని చెప్పారు. రాజమండ్రి రూరల్ సీటు నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా gorantla butchaiah chowdary ఉన్నారు. ఆయన స్థానం ఈసారి janasena నుంచి కందుల దుర్గేష్ ఆశిస్తున్నారు. అసలు తనకు సీట్ లేకపోవడం ఏంటని బుచ్చయ్య ఫైర్ అవుతున్నారు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటున్నారు. తాను పార్టీ వ్యవస్థాపక సభ్యుడినని గుర్తు చేస్తున్నారు. సిట్టింగ్ సీట్లు janasena కు ఇచ్చేదే లేదని స్పష్టం చేశారు. దుర్గేష్ ఏం ఆలోచిస్తారో తనకు అవసరం లేదని కుండబద్దల కొట్టి చెప్పారు. అసలు tdp వాళ్ళు త్యాగాలు చేయడం ఏంటి, janasena కూడా త్యాగాలు చేయాలని రివర్స్ అయ్యారు. ఎవరైనా సీటు ఆశించవచ్చని, దక్కేది మాత్రం ఒక్కరికేనని butchaiah chowdary వివరించారు. తాను ఆరుసార్లు గెలిచానని, రాజానగరం సీటు janasena కు ఇచ్చారంటే రాజమండ్రి రూరల్ ఇవ్వరనేది అర్థం చేసుకోవాలని దుర్గేష్ సూచించారు. రాజానగరం నుంచి దుర్గేష్ పోటీ చేయవచ్చని పరోక్షంగా చెప్పుకొచ్చారు. ఈ సీటుకే కాదు, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, రామచంద్రాపురం, మండపేట, పిఠాపురం, ముమ్మిడివరం, రాజోలు, రాజానగరం ఇలా విజయవాడ, గుంటూరు పశ్చిమం వరకు tdp janasena ఆశావాహుల మధ్య పోటీ హోరాహోరీగా మారుతుంది. పిఠాపురంలో వర్మను కాదని janasena కు సీటు ఇస్తే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు వర్మ సిద్ధం అవుతున్నారు. ఇప్పుడు tdp janasena మధ్య పొత్తులో బీజేపీ ఎంట్రీ ఇస్తోంది. మూడు పార్టీల నుంచి సీట్ల కోసం కుస్తీ తప్పేలా లేదు. ఈ సమయంలో tdp నుంచి ycpలోకి మళ్లీ జాయినింగ్స్ మొదలయ్యాయి. నూజివీడు tdp నేత ముద్రబోయిన ycpలోకి జాయిన్ అయ్యారు.
ఈ వీడియో కనుక.